Adi sai kumar నట వారసుడిగా ఇండస్ట్రీకి పరిచయమైన ఆది స్టార్టింగ్లో ప్రేమ కావాలి, లవ్లీ వంటి హిట్స్ కొట్టాడు. ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ రావడంతో హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యి ఫ్యూచర్లో స్టార్ హీరో అవుతాడు అనుకున్నారు అందరూ. కానీ ఆ తర్వాత వచ్చిన ఏ సినిమా కూడా ఆడకపోవడంతో స్టార్టింగ్లో వచ్చిన క్రేజ్ కూడా పడిపోయింది. కానీ ఈ మధ్య కంటెంట్ మీద ఫోకస్ చేసిన ఆది పులిమేక లాంటి క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ తీసి మంచి మార్కులు సంపాదించాడు. ఇలానే కంటెంట్ మీద ఫోకస్ చేసి సినిమాలు తీస్తే ఇప్పుడు ఈజీగా పెద్ద హీరో అయ్యే అవకాశం ఉంది. అక్కినేని ఫ్యామిలీ నుండి వచ్చిన మరో హీరో Shushanth. కాళిదాస్ సినిమాతో సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ హీరో కరెంట్ సినిమాతో గుర్తింపు తెచ్చుకున్నాడు. మంచి లుక్స్ ఉన్నాయి, హీరోగా పనికొస్తాడని అందరూ భావించిన యాక్టింగ్లో పూర్ అనిపించుకొని విమర్శలు తెచ్చుకున్నాడు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన చెయ్యిలా సవ్వ సినిమాతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఈ సినిమా మంచి విజయం సాధించడంతో హీరోగా ఎస్టాబ్లిష్ కాకపోయినా సైడ్ క్యారెక్టర్లు చేసి గుర్తింపు తెచ్చుకున్నాడు. రీసెంట్గా భోళాశంకర్లో అవకాశం సంపాదించి చిరంజీవి పక్కన నటించే ఛాన్స్ కొట్టేశాడు. ఈ లిస్ట్లో ఉన్న మరో హీరో Manchu vishnu. మోహన్ బాబు నట వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చిన ఈ హీరో స్టార్టింగ్లో ఢీ లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తీసి హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యాడు. మధ్యలో కొన్ని ఫ్లాప్స్ పడి వచ్చిన క్రేజ్ పడిపోవడంతో దేనికైనా రెడీ లాంటి హిట్ మూవీ తీసి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యాడు. కానీ నెక్స్ట్ వచ్చిన సినిమాలు ఏది కూడా సరిగా ఆడకపోవడంతో జనాలు మంచు విష్ణుని మర్చిపోయారు. మోహన్ బాబుకు ఉన్న ఇమేజ్ అండ్ బ్యాక్గ్రౌండ్ని యూజ్ చేసుకొని మంచి కంటెంట్తో వస్తే మళ్ళీ హీరోగా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఉంది మంచు విష్ణుకి. ఈ లిస్ట్లో అండర్ రేటెడ్ హీరో అంటే Sri vishnu అని చెప్పాలి. ఈ హీరో చేసిన సినిమాలు మన పెద్ద హీరోలు చేసుంటే ఇండస్ట్రీ షేక్ అయ్యేది. అలాంటి మంచి మంచి సినిమాలు తీసిన హీరోగా మాత్రం ఎస్టాబ్లిష్ కాలేదు. బ్రోచేవారెవరు లాంటి సినిమా కమర్షియల్గా వర్కౌట్ అయినా హీరోగా మాత్రం ఎస్టాబ్లిష్ కాలేదు. గాలి సంపద లాంటి సినిమాతో తాను చేసిన పర్ఫార్మెన్స్కు విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఈ హీరో తను చేసిన సినిమాలో ప్రేక్షకులకు కావాల్సిన కమర్షియల్ ఎలిమెంట్స్ లేకపోవడంతో ఇప్పటి వరకు ఒక్క కమర్షియల్ హిట్ కూడా కొట్టలేకపోయాడు. కానీ తాను చేసే కంటెంట్కి కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించి తీస్తే వరుసగా హిట్లు కొట్టొచ్చు. ఇప్పుడు ఈజీగా పెద్ద హీరో అయ్యే అవకాశం ఉంది. ఈ లిస్ట్లో మరో హీరో Allu shirish. Allu arjun తమ్ముడిగా మెగా ఫ్యామిలీ సపోర్ట్తో ఇండస్ట్రీకి పరిచయమైన ఈ హీరో మంచి మంచి సినిమాలు తీసి మంచి పేరు తెచ్చుకున్నాడు. శ్రీరస్తు శుభమస్తు లాంటి కమర్షియల్ హిట్ పడ్డా దాన్ని కంటిన్యూ చేయలేకపోయాడు. హీరోకి ఉండాల్సిన క్వాలిటీస్ ఏ ఒక్కటి కూడా ప్రేక్షకులకు తనలో కనిపించకపోవడంతో తాను మంచి సినిమాలు తీసినా ఇంకా హీరోగా ఎస్టాబ్లిష్ కాలేదు. తన అన్నలో ఉన్న స్కిల్స్, డ్యాన్స్ కానీ, ఫైట్స్ కానీ, యాక్టింగ్ కానీ ఇతను కూడా పెంచుకుంటే ఈ హీరో చేసే సినిమాలకు ఈజీగా పెద్ద హీరో అవ్వచ్చు. Mahesh babu బావగా కృష్ణ ఫ్యామిలీ నుండి వచ్చిన మరో హీరో Sudeer babu. స్టార్టింగ్లో ప్రేమ కథ చిత్రంతో బ్లాక్ బస్టర్ కొట్టి హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యాడు అనుకున్నారు అందరూ. కానీ వరుసగా ఫ్లాప్లు రావడంతో వచ్చిన ఇమేజ్ను యూజ్ చేసుకోలేకపోయాడు. కొన్ని మంచి సినిమాలు తీసినా పెద్ద హీరోగా మాత్రం ఎదగలేకపోయాడు. డ్యాన్స్లో ఫైట్లు బాగా చేస్తాడు కాబట్టి మంచి కథలతో వస్తే Mahesh babu ఫ్యాన్స్ సపోర్ట్తో ఈజీగా పెద్ద హీరో అవ్వచ్చు మన Sudeer babu.
ఇక ఈ లిస్ట్లో ఉన్న మరో హీరో Manchu manoj. సాధారణంగా మంచు ఫ్యామిలీ మీద చాలా ట్రోల్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎదగకపోవడానికి కారణం కూడా ఇదే. కానీ మనోజ్కు మాత్రం ఇండస్ట్రీలో మంచి పేరు ఉంది. ఇక అతని సినిమాల విషయానికి వస్తే బాలనటుడిగా మోహన్ బాబుతో కలిసి నటించిన మనోజ్ గారు దొంగ దొంగ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమా హిట్ అవ్వడంతో హీరోగా నిలదొక్కుకోవచ్చు అనుకున్నాడు. కానీ ఆ తర్వాత వచ్చిన సినిమాలు సరిగా ఆడకపోవడంతో తన ఆశలకు గండిపడింది. మధ్యలో కొన్ని మంచి సినిమాలు తీసినా కమర్షియల్గా మాత్రం బ్రేక్ రాలేదు. ఆ తర్వాత బిందాస్, జుమ్మందినాదం, కరెంట్ లాంటి సినిమాలు కమర్షియల్గా వర్కౌట్ అయినా ఆ తర్వాత వచ్చిన సినిమాలతో ఇమేజ్ను నిలుపుకోలేకపోయాడు. కానీ సినిమా కోసం హార్డ్ వర్క్ చేస్తాడు కాబట్టి, మోహన్ బాబు లాంటి బ్యాక్గ్రౌండ్ తన వెంట ఉంది కాబట్టి, అలాగే అందరి హీరోలతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తాడు కాబట్టి మంచి కథలతో వస్తే ఈజీగా పెద్ద హీరో అవ్వచ్చు Manchu manoj గారు. ఇక ఈ లిస్ట్లో ఉన్న మరో హీరో Sandeep kishan. ఇండస్ట్రీకి వచ్చి ఇన్ని ఇయర్స్ అయినా ఇంకా స్ట్రగుల్ అవుతూనే ఉన్నాడు. చోటకే నాయుడు మేనల్లుడుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ హీరో కెరీర్ స్టార్టింగ్లో స్నేహగీతం, రొటీన్ లవ్ స్టోరీ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ హీరో ప్రస్థాన సినిమాతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఇక రెండు వేల పదమూడులో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మూవీతో ఎవరు ఊహించని పెద్ద హిట్ కొట్టి ఇక ఈ హీరోకి తిరుగులేదు అనేలా చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత చేసిన ఏ ఒక్క సినిమా కూడా బ్రేక్ ఇవ్వలేకపోయింది. ఇందులో కొన్ని మంచి సినిమాలు ఉన్నా చాలా వరకు స్టోరీ సెలెక్షన్ సరిగా లేక వచ్చిన ఇమేజ్ని కాపాడుకోలేకపోయాడు మన Sandeep kishan. మంచి కంటెంట్తో వచ్చి వరుస హిట్స్ ఇస్తే నిఖిల్ లాగా హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం పుష్కలంగా ఉంది మన Sandeep kishan గారికి. ఇక ఈ లిస్ట్లో ఉన్న మరో హీరో Raj Tharun. షార్ట్ ఫిల్మ్స్తో కెరీర్ స్టార్ట్ చేసి ఉయ్యాల జంపాల మూవీతో హీరోగా మారాడు. ఫస్ట్ సినిమాతోనూ సూపర్ హిట్ కొట్టి అందరినీ తన వైపు లాక్కున్నాడు. కెరీర్ స్టార్టింగ్లో వరుసగా Kumari twenty one F, cinema చూపిస్తా మామ లాంటి సూపర్ హిట్స్ కొట్టి మీడియం రేంజ్ హీరోల లిస్టుకి వచ్చిన ఈ హీరో ఆ తర్వాత ఏది పడితే అది తీసి చేతులు కాల్చుకున్నాడు. ఒకానొక టైంలో ఈ హీరో కెరీర్ ఫుల్ పీక్స్లో ఉండే. అలాంటి టైంలోనే స్టోరీ సెలెక్షన్ సరిగ్గా లేకపోవడంతో తనకు వచ్చిన ఇమేజ్ను కాపాడుకోలేకపోయాడు. ఇక తన పర్సనల్ లైఫ్లో జరిగిన సంఘటనలు కూడా తన కెరీర్కు మైనస్గా మారాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో వరుసగా రెండు మూడు హిట్స్ ఇస్తే తప్ప హీరోగా నిలబడే సిచ్యువేషన్ లేదు Raj Tharunకి. ఈ లిస్ట్లో ఉన్న మరో హీరో Naga shourya. ఊహలు గుసగుసలాడే సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ హీరో దిక్కులు చూడకు రామయ్య, కళ్యాణ వైభోగమే, జో అచ్యుతానంద, చలో వంటి హిట్ సినిమాలు తీసి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ హీరో చలో సినిమాతో వచ్చిన ఇమేజ్ని మాత్రం యూజ్ చేసుకోలేకపోయాడు. ఆ తర్వాత వచ్చిన సినిమా వచ్చినట్టు ఇంటి దారి పట్టడంతో హీరోకి కూడా ఇంటి దారి పట్టే సిచ్యువేషన్ ఎదురైంది. ఎందుకంటే తనలో ఉన్న స్కిల్స్తో ఏ ఒక్క దాంట్లో కూడా ప్రేక్షకులు మెప్పించలేకపోవడంతో హీరో సినిమాలను చూడడానికి ఎవ్వరూ ఆసక్తి చూపిస్తలేరు. కానీ మంచి సినిమాలు చేస్తాడనే పేరు ఉంది కాబట్టి తనలోని స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకొని ప్రేక్షకులను మెప్పిస్తే ఇతను కూడా మిగతా హీరోలకు పోటీ ఇవ్వచ్చు.
ఈ లిస్ట్లో ఉన్న లాస్ట్ హీరో Karthikeya. ఆర్ఎక్స్ హండ్రెడ్తో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి అందరూ తన వైపు చూసేలా చేసుకున్న హీరో ఆ తర్వాత కూడా Guna three sixty nine ninety M L వంటి సినిమాలు తీసి హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యాడు. హీరోగానే కాకుండా మంచి క్యారెక్టర్స్ వస్తే విలన్గా కూడా చేస్తా అని చెప్పి నాని గ్యాంగ్ లీడర్, అజిత్ వలిమై సినిమాలలో విలన్గా చేసి అదరగొట్టాడు. ఇక చావు కబుర్లు చల్లగా సినిమాతో కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చి విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఈ హీరో తను ఉన్న కటౌట్కి, తన యాక్టింగ్ స్కిల్స్, మంచి కంటెంట్తో పాటు మాస్ సినిమాలు చేస్తే మన హీరోలకి గట్టి పోటీ ఇవ్వచ్చు మన Karthikeya.